టెంపుల్ లాగా ఉన్నాయి. అన్ని ప్రతిష్ఠితాలు కదా. అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం పొన్నూరు శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం. తెలుగు రాష్ట్రాలలోనే ఎంతో ప్రసిద్ధిగాంచిన ఆంజనేయ స్వామివారి ఆలయం మన గుంటూరు పట్టణానికి దగ్గరలోనే ఉన్నటువంటి పొన్నూరులో కలదు. స్వామివారి ఆలయం గుంటూరు నుండి 33 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. స్వామివారి ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, స్వామివారికి ముందుగా స్వామివారిని దర్శనం చేసుకొని 11 ప్రదక్షిణలు చేసి తమ కోరికలను స్వామివారికి విన్నవించుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. తమ కోరిక నెరవేరిన వెంటనే 108 ప్రదక్షిణలు చేసి స్వామివారిని పూజించుకుంటారు. అనేక పర్వదినాలు ఇక్కడ చాలా పెద్ద ఎత్తున జరుగుతాయి. స్వామివారి ఆలయం పక్కనే అఖండ జ్యోతి నిత్యం వెలుగుతూనే ఉంటుంది. అనేక విశిష్టతలు ఉన్న ఈ స్వామివారి ఆలయ ప్రాంగణంలోకి మనం అడుగు పెట్టగానే మనస్సుకు ఎక్కడా లేని ప్రశాంతత వస్తుంది. స్వామివారి ఆలయానికి వీలున్నప్పుడల్లా వచ్చి వెళ్తూ ఉంటాను. స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటాను. స్వామివారి ప్రత్యేకత ఏమిటంటే ప్రతి ఊరిలో కూడాను స్వామివారి గుడి ఉంటుంది. నమ్మి కొలిస్తే పిలిచే దైవంగా భక్తులందరూ భావిస్తారు. ఆంజనేయ స్వామివారి ఆలయాల్లో ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. అలా పొన్నూరు ఆంజనేయ స్వామివారికి కూడాను 11 ప్రదక్షిణల స్వామివారిగా ఇక్కడ పొన్నూరు వాసులు పిలుస్తారు. ఇక్కడ ఉండే స్వామివారు 24 అడుగుల ఎత్తులో ఏకశిలా విగ్రహంపై కొలువై ఉంటారు. ఈ ఆలయం మొత్తం కూడాను 5.5 ఎకరాల విస్తీర్ణంలో 7 ఆలయాలు ఇక్కడే కొలువై ఉన్నాయి. అయితే ఈ ఆలయంలో ఖచ్చితంగా భక్తులందరూ కూడాను 2 నుంచి 3 గంటలు ఫ్రీ టైం చూసుకొని ఈ ఆలయానికి రావాలి. ఎందుకంటే చుట్టుపక్కల ఈ ఆలయం లోపలే ఎన్నో ప్రాచీనమైన పురాతనమైన గుళ్ళు కూడాను చాలానే ఉన్నాయి. ఆంజనేయ స్వామివారి గుడి చుట్టూ కూడాను రామాయణ కాలం నాటి చిత్రాలన్నీ కూడాను మనకి చక్కగా చిత్రాలుగా చెక్కి వాటి కింద తెలుగులో మనకి రామాయణంలోని ముఖ్యమైన ఘట్టాలన్నీ కూడాను చాలా చక్కగా తీర్చిదిద్దారు. ప్రతి ఒక్క ఆలయానికి కూడాను ఇక్కడ ఆంజనేయ స్వామివారి ఆలయానికి, అలాగే గరుత్మంతుడు స్వామివారి ఆలయానికి, అలాగే సహస్రలింగేశ్వర స్వామివారికి, ఇలా ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఆలయాలకి అఖండ జ్యోతి ఈ మించి దానికి ఒక పెద్ద స్తూపంలాగా కట్టి ప్రతి ఒక్క స్వామివారికి ఇక్కడ అఖండ జ్యోతి ఉంటుంది. ఇలా ప్రతి ఒక్క స్వామివారికి అఖండ జ్యోతి ఉన్నటువంటి ఏకైక దేవాలయంగా మనం పొన్నూరుని చెప్పవచ్చు. చరిత్ర మనం చూసుకున్నట్లయితే 1940లో ఈ ఆలయంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామివారి ఏకశిలా విగ్రహాన్ని అత్యంత వ్యయ ప్రయాసాలు కోర్చి 1950 నాటికి, అంటే 1940లో మొదలుపెట్టి 1950 నాటికి 24 అడుగులు ఎత్తున్న ఆంజనేయ స్వామివారి విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. అయితే స్వామివారిని ప్రతిష్ఠించేందుకు అవసరమైన ద్రవ్యం లేకపోవడంతో 1969 వరకు స్వామివారి విగ్రహాన్ని బల్లపైనే ఉంచారు. 1969లో జగన్నాథ స్వామివారి అమృత హస్తాల మీదుగా స్వామివారి ప్రతిష్ఠించడం జరిగింది. ఆంజనేయ స్వామివారిని మనం దర్శించుకోవాలంటే ఖచ్చితంగా స్వామివారి ముందు నిలబడి తల పైకెత్తి చూడాల్సిందే. మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళి స్వామివారికి నిత్య పూజలు చేస్తూనే ఉంటారు. ఆకుపూజ అయితే ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన మాట. మంగళ శని ఆదివారాల్లో ఇక్కడ జరిగే ఆకుపూజ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే పూజ చేసేందుకు కూడా భక్తులు భారీ ఎత్తున ఇక్కడికి వస్తారు. చరిత్ర మనం ఒక్కసారి చూసుకుంటే సీతమ్మవారి జాడ కోసం లంకకు వెళ్ళిన ఆంజనేయ స్వామి వారు లంకంతా పరిశీలించి సీతమ్మవారి జాడ తెలుసుకుంటారు. అయితే రావణాసురుడు స్వామిని బంధించే ప్రయత్నం చేయగా లంకకే నిప్పు పెట్టి స్వామివారు వస్తారు. శ్రీరాముల వారి వద్దకు వచ్చి సీతమ్మవారి జాడను స్వామివారికి వివరిస్తారు. అంతటా సంతోషించిన రాముల వారు ఆగ్రహంగా ఉన్న ఆంజనేయ స్వామివారిని తమలపాకులతో ఆ యొక్క దండం చేసి స్వామివారిని సత్కరిస్తారు. ఆ తర్వాతే ఆంజనేయ స్వామివారి ఆగ్రహం చల్లారిందని పురాణం. దీంతో స్వామివారికి తమలపాకులతో ఆకుపూజ చేస్తే సకల శుభాలు జరుగుతాయని, అలాగే మనకంతా కూడాను మంచి జరుగుతుందని చెప్పి భక్తులందరూ కూడాను విశ్వసిస్తారు. మనం ఆంజనేయ స్వామివారి దర్శనం అయిన తర్వాత గరుత్మంతుడు స్వామివారి ఆలయానికి వెళ్తే ఇక్కడ కూడాను స్వామివారి విగ్రహం ఆంజనేయ స్వామివారి విగ్రహం లాగానే ఎంతో ఎత్తులో ఉంటుంది. ఈ విగ్రహం కూడాను 24 అడుగులు ఎత్తు కలిగి ఉంటుంది. అలాగే ఇక్కడ గరుత్మంతుడు స్వామివారి ఆలయంలో కిందనే విశేషంగా ఆకట్టుకునే నాగేంద్ర స్వామివారి పడగ కూడా చాలా అద్భుతంగా భక్తులందరినీ విశేషంగా ఆకట్టుకుంటుంది. వారి ఆలయం పక్కనే మనకి రాహుకేతు స్వామివార్లు సతీ సమేతంగా మనకి దర్శనాన్ని ఇస్తారు. అలాగే అక్కడి నుంచి 30 అడుగులు ముందుకెళ్తే మనకి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కూడాను అలా విశాలమైన ప్రాంగణంలో స్వామివారి దర్శన భాగ్యం అందరినీ ఎంతో బాగా ఆకట్టుకుంటుంది. అలా కుమారస్వామి వారి ఆలయం, సహస్రలింగాలు అంటే 1000 లింగాలు ఇక్కడ మనకి వస్తాయి. ఆ లింగాల మధ్యలో ఉన్నటువంటి సహస్రలింగేశ్వర స్వామి వారి ఆలయం కూడాను చాలా అద్భుతంగా ఉంటుంది. అతి పెద్ద ఆకారంలో ఉన్నటువంటి నందీశ్వరుడు, పక్కనే కులమైనటువంటి దశావతారాలు కూడాను మనకు చూడముచ్చట కనిపిస్తాయి. ఈ ఆలయంలో నాకు వచ్చిన డౌట్ ఏమిటంటే దశావతారాల్లో బుద్ధావతారం కూడాను ఈ ఆలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. చాలా చోట్ల దశావతారాల్లో బుద్ధావతారం లేదు, కానీ ఈ ఆలయంలో మాత్రమే బుద్ధావతారం కూడా దశావతారాల్లో ఒకటి అని చెప్పడం జరిగింది. ప్రతిరోజు కూడాను వచ్చిన భక్తులందరికీ 12:30 తర్వాత భోజన సదుపాయం కూడా ఉంటుంది. అయితే 100 మందికి మాత్రమే ఇక్కడ టోకెన్లు ఇస్తారు. 100 మంది భక్తులకైతే ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం ఉంటుంది. విశాలమైనటువంటి ప్రాంగణంలో ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారిని, వెంకటేశ్వర స్వామి వారిని, కుమారస్వామి వారిని, సహస్రలింగేశ్వర స్వామి వారిని, రాహుకేతు స్వామి వారిని, అలాగే కాలభైరవ స్వామి వారిని కూడాను ఈ ఆలయంలోకి మనం అందరు స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. కూడాను గుంటూరు దగ్గరకు వచ్చినప్పుడు పొన్నూరులో కొలువైనటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి వారిని తప్పక దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.